లోక కళ్యాణార్థం చేస్తున్న ఈ మహాక్రతువుకు మీ అందరికీ ఆహ్వానం. ఓం నమో వెంకటేశాయ. గత మూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ముప్పైవ తారీఖు వైకుంఠ ఏకాదశి పర్వదినాన చతుర్థ వార్షిక ద్వాదశ ఆవృత్తి సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం వేద పండితుల సమక్షంలో మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది ఆస్తిక మహాశయులచే నాలుగు కోట్ల జపం. వేదిక Brindavan Gardens function hall, Anandbagh cross roads, Malkajgiri, Hyderabad. స్వామివారికి ఉదయాస్తమాన సేవలతో పాటు అనేక కార్యక్రమాలు ఆ రోజు ఈ కార్యక్రమంతో మిళితమై ఉన్నాయి. ఇక కార్యక్రమ వివరాలు. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంత్రం నాలుగు గంటల పదిహేడు నిమిషములకు ఆనందబాగ్ కమ్యూనిటీ హాల్ నుండి బృందావన గార్డెన్స్ వేదిక వరకు వేద మంత్రాలతో, సన్నాయి మేళంతో, కీర్తన భజన కోలాటాలతో స్వామివారి మూర్తులకు పూర్ణ కుంభ స్వాగతం. తదుపరి ఆరు గంటలకు అంకురార్పణ, అర్చన, మంత్రపుష్పం మరియు తీర్థప్రసాదాల వితరణ. ముప్పైవ తారీఖు తెల్లవారుజామున సుముహూర్తంలో స్వామివారికి ఉదయాస్తమాన సేవలు ప్రారంభం. ఉదయం నాలుగు గంటల పది నిమిషాలకు సుముహూర్తంగా సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన, అభిషేకం, ప్రబంధ పారాయణం. తర్వాత తొమ్మిది గంటల నుండి హనుమత్ పీఠం వ్యవస్థాపకులు శ్రీ ఘంటసాల సత్యసాయి గారిచే హనుమాన్ చాలీసా పారాయణ. పదకొండు గంటల పది నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు వేద పండితులచే మరియు భక్తులచే మహాసంకల్ప సహిత సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం, నాలుగు కోట్ల జపం. తదుపరి తీర్థప్రసాద వితరణ. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి శతగళములచే అన్నమాచార్య కీర్తనలను జోడించి శ్రీ ఐశ్వర్యలక్ష్మి సౌభాగ్యలక్ష్మి సమేత శ్రీ వల్లభ వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ వైభోగం. అల్పాహారం ఉదయం ఎనిమిది గంటలకు, భోజనం సాయంత్రం నాలుగు గంటలకు. శేషశైల వాస శ్రీ వెంకటేశ శయనించుమాయ్య శ్రీ చిద్విలాస అంటూ స్వామివారి పవళింపు సేవా కార్యక్రమానికి సంబంధించిన కీర్తనలతో స్వామివారిని నిద్రపుచ్చి మనందరం మన నిజగృహాలకు వెళదాం.